కన్నీటి ప్రార్థన చాలా విలువైంది. దావీదు కన్నీరు గార్చి మరి ఏడ్చినందువలన శత్రువుల చేతి నుంచి విడిపించాడని అర్థం ప్రియులరా. నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తు స్తుతియాగం అర్పించదనని మాట్లాడుతున్నా. దేవా, ప్రాణము తప్పించి ఉన్నావు. ఏమంటున్నాడు ఇక్కడ ఈ పన్నెండు వచనంలో?
ప్రాణమును తప్పించి
దేవా, నీవు మరణములో నా ప్రాణము తప్పించి ఉన్నావు, జీవ వెలుగులో దేవుని సన్నిధి సంచరించుతున్నట్లు జారి పడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నాను మాట్లాడుతున్నావు ప్రియులరా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, తప్పించి ఉన్నావని మాట్లాడుతూ ఆయన జారి పడకుండా నా పాదములు తప్పించావు, మరణంలో నుంచి నా ప్రాణము తప్పించావు అని చెప్పేసి నేను నీకు మొక్కుకొని ఉన్నాను, నేను నీకు స్తుతియాగం అర్పించదనని దేవునికి మొక్కుబళ్ళు చేసుకుంటా ఉన్నాడు.
నేను
ఆ తర్వాత స్తుతులు అర్పిస్తూ ఉన్నాడని కీర్తనగాడు గ్రంథంలో మనం చూస్తున్నాం ప్రియులరా. కాబట్టి కన్నీటికి జవాబు ఉంది. దావీదు ఆ శత్రువులు వచ్చినప్పుడు భయము చేత కన్నీరు గార్చినప్పుడు కన్నీటిని కూడా దేవుడు కవిలలో దాచాడు, ప్రాణము నుంచి తప్పించాడు, హానిని ఆ జారి పడకుండా కాపాడాడు, ప్రాణమును ఆ కాపాడాడు. ఆ తర్వాత కన్నీటికి జవాబు ఇచ్చాడు, ప్రార్థనకు జవాబు ఇచ్చాడు అని అర్థం ప్రియమైన. రెండవది మనం గమనిస్తే అంటే తనకు ఆపద వచ్చినప్పుడు కన్నీళ్ళు పెట్టుకున్నాడు. మనం కూడా ఆపదలు వచ్చినప్పుడు ఆయనను ఆశ్రయించి మనం కన్నీటితో ప్రార్థించే బిడ్డలుగా ఉండాలి. సమస్యలు వచ్చినప్పుడు ఆ కన్నీటి ప్రార్థన చేసే బిడ్డలుగా ఉండాలని ఈ రోజున ఆ కన్నీటికి దేవుడు జవాబిస్తాడు, ప్రార్థనకు జవాబిస్తాడు, ఆ సమస్యల నుంచి శోధల నుంచి విడిపిస్తాడని బైబిల్ గ్రంథంలో మనం తేటగా దావీదు ద్వారా మనం తెలుసుకుంటున్నాం. నాపై ప్రేమామయుడా, ఆ కరుణ చూపవా నాపై కరుణామయుడా, జాలి చూపవా నాపై ప్రేమామయుడా, ఆ కలత చెంది నేను కృంగినానయా, కలవరముతో నా మది నిండినాదయా. కలత చెంది నేను కృంగినానయా, కలవరముతో నా మది నిండినాదయా. కరుణ చూపవా నాపై కరుణామయుడా, జాలి చూపవా నాపై ప్రేమామయుడా. ఆ Praise the Lord. సంఘమా, దేవుని బిడ్డలారా, దేవుని గ్రంథంలో శత్రువులు ఆయన చంపాలని చూచినప్పుడు, శత్రువులను తన ప్రాణం తీయాలని చూస్తున్నప్పుడు దావీదు దేవునిని ఆశ్రయించాడు. రెండవది కన్నీటి ప్రార్థన. కన్నీటి ప్రార్థనకు దేవుడు జవాబిచ్చి దావీదును ప్రాణాపాయం నుంచి కాపాడాడు, జారి పడకుండా కాపాడు. అలానే మనం మన జీవితంలో కూడా ఆపదలు మనను సంభవించినప్పుడు, భయం మనను సంభవించినప్పుడు మనము దేవునిని ఆశ్రయించాలని, కన్నీటి ప్రార్థన చేయాలని లేఖనాల ద్వారా మనం తెలుసుకుంటున్నాం. దావీదునకు జవాబిచ్చిన దేవుడు మనకు కూడా ఆయన జవాబిస్తాడని, తప్పిస్తాడని లేఖనం ద్వారా చూస్తున్నాం. కన్నీటి ప్రార్థన జవాబునిస్తుంది. కన్నీటి ప్రార్థన దేవుణ్ణి దేవుడు ఆలకించి మనల్ని విడిపిస్తాడు. కాబట్టి కన్నీటి ప్రార్థనకు చాలా విలువైందని అర్థం. అందుకే దావీదు అంటున్నాడు, నీ కవిలలో నీ కన్ నా కన్నీళ్ళు నీ బుడ్డిలో ఉంచబడి ఉన్నవి, అవి నీ కల కవిలలో కనబడును కదా అంటున్నాడు. రెండవది ఇంకొక సమస్య, రాజుల గ్రంథంలో మనం గమనిస్తే ఒక రాజుగారు ఉన్నాడు. ఆయన కూడా కన్నీటి కన్నీరు ప్రార్థ కన్నీటి ప్రార్థన చేశాడు. ఈ రాజుగారికి చాలా మంచి రాజు, రాజులలో యూదాని వెళ్ళినటువంటి రాజులలో మంచి వారిలో ఈయన ఒక్కడని అర్థం. ఈయనకు
మొదటి
ఈయన కూడా రాచపుండు వచ్చిందంట. వీపున రాచపుండు కలిగినప్పుడు చనిపోతున్నాడని ప్రవక్త ద్వారా పంపించి, ప్రవక్త అయిన యెషయా ద్వారా పంపించి, నువ్వు మరణమవుతున్నావు, ఇక నీ ఇంటిని చక్కబరుచుకోమని చెప్పేసి యెషయా ద్వారా కబురు పంపించాడు, తెలియజేశాడు దేవుడు. అయితే ప్రియమైన వార్లారా, వెంటనే హిజ్కియా ఏం చేశాడంటే, రా యెషయా గ్రంథంలో కూడా చూద్దాం. యెషయా గ్రంథం ముప్పై ఎనిమిదవ అధ్యాయంలో, హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగుగా ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, బ్రతుకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకొనుమని యెహోవా సెలవిచ్చుడ చెప్పగా, అతడు తన ముఖమును గోడతట్టు తిప్పుకొని, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేను ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తము నేను ఎట్లు
కొన్ని సన్నిధిని అనుకూలంగా జరిగించి.
జరిగించింది నువ్వు కృపతో జ్ఞాపకం చేసుకున్నామని హిజ్కియా కన్నీళ్లు విడుచు యెహోవాకు ప్రార్థన ప్రార్థింపగా యెహోవాకి యెషయాకు ప్రత్యక్షమై ఇలాగ సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా పదిహేను సంవత్సరముల ఆయుష్ నీకు ఇచ్చేదను.
జ్ఞాపకం చేసుకో. మరి పట్నం
యథార్థవంతుడు ఆయన దేవుని తన పితరులు దేవుని ఆలయమును మూసివేస్తే, తలుపులు వేసేసి దాన్ని ఆ ఆరాధన జరగనీయకుండా చేస్తే, హిజ్కియా గారు మందిరం యొక్క ఆ ద్వారం తీసి మందిరాన్ని బాగు చేయించి యాజకులను ఏర్పాటు చేసి ఆరాధన జరిగేటట్టు చేసినటువంటి వాడు. చాలా మంచి పనులు చేశాడు. యథార్థవంతుడుగా దావీదులాగా ఆయన కూడా నడుచుకున్నటువంటి స్థితిని బట్టి, అయ్యా నేను ఎట్లా యథార్థంగా నడుచుకున్నాను నీకు తెలుసు అని ప్రార్థన చేస్తున్నాడు. ఈ హిజ్కియాకు రాచపుండు వచ్చింది, క్యాన్సర్ అనేటువంటిది. రాచపుండు వస్తే ఆ మరణ అప్పుడు దేవుడు యెషయాను పంపించి ఆ మరణకరమైన రోగము కలుగు అని అంటున్నాడు. నీవు బ్రతుకవు, మరణమవుచున్నావు, నీవు బ్రతుకును కానీ నీ ఇల్లు చక్క పెట్టుకొనమని యెహోవా సెలవిచ్చినాడు అని చెప్పగా దైవజనుని మాట రాజుగారు విన్నాడు. వెంటనే కన్నీటితో ప్రార్థన చేశాడు. అవునా? దేంతో చేశాడు?
కన్ను.
కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు దావీదు ఆ ప్రియులరా హిజ్కియా ప్రార్థించినప్పుడు వెంటనే మరలా యెషయాను పంపించాడు. మరలా యెషయాతో, నేను నీ కన్నీటి ప్రార్థన విన్నాను, నీ కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించాను, ఇక పదిహేను సంవత్సరంలో ఆయుష్ నీకు ఇచ్చేదనని మాట్లాడాడు. యెషయా భక్తుని ద్వారా మరలా ప్రవక్త ద్వారా మరి ప్రవచనాన్ని పంపించాడు. మరలా యెషయా గారు వెళ్ళి హిజ్కియాతో ఈ విషయాలు చెప్పి, నీ కన్నీరు విడిచడం దేవుడు చూశాడంట, నీ ప్రార్థన ఆలకించాడంట, నీకు ఇక పదిహేను సంవత్సరాల ఆయుష్నిస్తానని మరలా చెప్పాడు దేవుడు అని చెప్పేసి మరి దేవుని వర్తమానాన్ని హిజ్కియాకు చెప్పినప్పుడు హిజ్కియా అలా పదిహేను సంవత్సరాలు బ్రతికాడు. కాబట్టి సమస్య వచ్చినప్పుడు కన్నీరు గార్చి ప్రార్థించాడు. హిజ్కియా కన్నీరు గార్చి ప్రార్థించినప్పుడు ఆ ప్రార్థనకు జవాబిచ్చి హిజ్కియా మా మరణాపాయం నుంచి దేవుడు తప్పించినట్ల, హిజ్కియాను తప్పించినట్లుగా దేవుని లేఖనాలు చూస్తున్నాం. కాబట్టి కన్నీటి ప్రార్థన దావీదు చేశాడు. ఆ కన్నీటి ప్రార్థనను ఆలకించి దేవుడు దావీదును కాపాడాడు. శత్రువుల నుంచి, ఫిలిష్తీయుల నుంచి, మరణం నుంచి జారిపడకుండా కాపాడాడు.
ఆయనను ఆశ్రయించినందువలన. అలానే మనం కూడా కదా, సమస్యలు వచ్చినప్పుడు ఆయన ఆశ్రయించాలి. భయం వచ్చినప్పుడు ఆయన కన్నీటితో ప్రార్థన చేసినప్పుడు తప్పకుండా దావీదును విడిపించిన దేవుడు, హిజ్కియాను విడిపించిన దేవుడు నిన్ను నన్ను కూడా అనేక సమస్యల నుంచి విడిపిస్తాడు. అయితే మనం ఏం చేయాలంట? భయము సంభవించు దినమున నేను ఆయన నమ్ముకొని ఉన్నాను. నా శత్రువులు నన్ను చంపాలని చూసి దినమున నేను ఆయనను ఆశ్రయించాను అని చెప్పేసి దావీదు కీర్తనాకారుడు గానం చేసినట్లుగా, ప్రార్థించినట్లుగా మనం కూడా కన్నీటి ప్రార్థన చేసే బిడ్డలుగా ఉన్నప్పుడు ఆయన తప్పిస్తాడని అర్థం. ఎలాంటి స్థితినైనా విడిపిస్తాడని అర్థం. కాబట్టి వీళ్ళిద్దరూ తమ సమస్యల కోసం కన్నీళ్ళు గార్చి ప్రార్థన చేశారు. ఆ ప్రార్థనకు జవాబిచ్చాడు, వారిని విడిపించాడు. మూడో విషయం మనం గమనిస్తే ఇంకొక దైవజనుడు ఉన్నాడు, ప్రవక్త గారు ఉన్నారు. ఆయన